Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ mirchikasalan. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే బజ్జీ మిరపకాయలతో చేస్తున్నాను. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. వీటన్నిటిని మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. నేను ఆయిల్ కానీ ఏమీ వేసుకోలేదు, ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అంతే. ఈ పల్లీలు సగం వేగినాక మిగతావన్నీ వేసుకుంటాను. నేనైతే రోటీస్లోకి చేశాను, రోటీస్లోకి కూడా చాలా బాగుంది curry. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు సగం వేగినాక నేను ఆ కప్లో ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకుంటున్నాను. మనం లో ఫ్లేమ్లో ఎంత బాగా వేయించుకుంటే గ్రేవీ కూడా టేస్ట్ అంత బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మనం ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే మనం అప్పటికప్పుడు గుత్తి వంకాయ curry లో కూడా ఇలా వేసుకోవచ్చు, క్యాప్సికమ్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మసాలా అది ప్రిపేర్ చేసుకొని మనం ఒక 2-3 డేస్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు ఈ గ్రేవీ. అందుకనే బాగా వేయించుకుని పెట్టుకుంటే ఒక 2-3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకేమీ పాడవదు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను, చిన్న స్పూన్తో వేసుకుని అన్నిటినీ వేయించుకుంటున్నాను.
పల్లీలు కూడా బాగా వేగిపోయినాయి, కలర్ చేంజ్ అయినాయి కదా, అలా వేగాలి బాగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఆ ప్యాన్ వేడికి మనకు నువ్వులు కూడా వేగిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నువ్వులు కూడా చిటపటం అనే వరకు సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. చూసారు కదా, పప్పులన్నీ బాగా వేగినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని చల్లారినాక పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక ఒక హాఫ్ ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్న సైజు ఆనియన్ అయితే ఫుల్ ఆనియన్ వేసుకోండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయ కాబట్టి ఒక హాఫ్ ఆనియన్ పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, అలా మగ్గిపోవాలి ఉల్లిపాయలు బాగా. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాక కొన్ని అల్లం ముక్కలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసుకొని నూనెలో మగ్గించుకుంటున్నాను.
ఇప్పుడు వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. ఆల్రెడీ ఇందాక పప్పులన్నీ వేయించుకున్నాను కదా, అవి పౌడర్ చేసుకున్నాక వీటిని కూడా యాడ్ చేసుకొని పేస్ట్ రెడీ చేసుకుంటాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటాను. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారినాక అప్పుడు పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నేను పచ్చిమిర్చిని వేయించుకుంటున్నాను. మధ్యలో మధ్యలో చీల్చుకొని పచ్చిమిర్చిని చీలికల్లాగా ఘాట్లు పెట్టుకొని వేయించుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. చూసారు కదా, అలా మిక్స్ చేసుకుంటా మగ్గనివ్వాలి. అన్నీ ఈవెన్గా మగ్గిపోవాలి. అలా మగ్గించుకున్నాక వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఉంచుకున్న పప్పుల్ని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి పౌడర్ అయినాక వీటిని కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మన గ్రేవీ రెడీ అయిపోయింది కదా. మళ్ళీ అదే ప్యాన్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగినాక కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసి ఉంచుకున్న గ్రేవీని వేసుకుంటున్నాను. గ్రేవీ థిక్గా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లోనే వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇంకా బాగా థిక్గా ఉంది, ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 5 నిమిషాలు కుక్ అయినాక వాటర్ యాడ్ చేసుకుంటాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వరకు అసలు సాల్ట్ అది ఏమీ వేసుకోలేదు కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. అలాగే తగినంత కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని అలాగే ఆ కప్తో ఒక కప్పు చింతపండు రసం కూడా వేసుకున్నాను. చింతపండు రసం వేసుకుంటే ఈ curry కి చాలా బాగుంటుంది టేస్ట్. లిటిల్ బిట్ పుల్లగా, కొంచెం పుల్లగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది చింతపండు వేసుకోవటం వల్ల.
ఇప్పుడు వేయించుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని
होश में नहीं थे क्या?
బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ బాగా థిక్గా ఉంది కదా, నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. రైస్లో తినేవాళ్ళైతే కొంచెం గ్రేవీ పలుచగా ఉంటేనే బాగుంటుంది. నేను రోటీస్లో కదా, అందుకని కొంచెం థిక్గానే చేస్తున్నాను గ్రేవీని. దానికి తగ్గట్టుగానే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా పలుచగా లేకుండా కొంచెం థిక్గానే ఉంచుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి ఆయిల్ అది పైకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే mirchikasalan curry రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.